Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, వాటి ప్రభావం ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మామూలుగా ఇప్పుడు ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉంటాయనేది మనం మాస ఫలితాల్లో ఇదివరకు చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే సంవత్సర ఫలితాలు కాబట్టి, అంటే 2024 మొత్తం సంవత్సర ఫలితాలు కాబట్టి నాలుగే మెయిన్ గ్రహాలండి. సో ముఖ్యంగా ప్రేక్షకులు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రుడు ప్రతిరోజు ఒక నక్షత్రం మారుతూ ఉంటాడు. అలాగే బుధుడు 20 రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. శుక్రుడు కూడా 20 నుంచి 30 రోజుల రాశి మారుతాడు. అలాగే రవి ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే కుజుడు 45 రోజులకు ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతాడు. కాబట్టి ఇవన్నీ అంత ఇంపాక్ట్ ఉండవండి ఈ మిగతావి. కానీ ముఖ్యంగా మెయిన్ మటుకు గురు సంవత్సరానికి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతారు. అలాగే శని 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే రాహుకేతు ఇద్దరు కూడా ఏనార్థం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడానికి సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సింది గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ ఏ రాశుల వాళ్ళకి ఏ స్థానాల్లో రాహు, కేతువు, గురు, శని మన రాశి నుంచి ఏ రాశుల్లో ఏ స్థానాల్లో ఉన్నారో దాన్ని బట్టే గోచారం చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం అంటే 2024 మొత్తం చూసుకుంటే రాహు మనకి మీన రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా 2024. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. అలాగే శని స్వస్థానంలోనే మనకి కుంభరాశిలోనే 2024 సంవత్సరం మొత్తం మన కుంభరాశిలో ఉంటారు. ఒక గురువు మటుకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి 22 ఏప్రిల్ 2024 నుంచి మనకి వృషభ రాశిలోకి వస్తారండి గురువు. కాబట్టి గురువు ఒక్కరే మారుతున్నారు కాబట్టి మనం దాన్ని బట్టి చెప్పుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవ్వండి, ఈ ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే సరిపోతుంది.
గురుగారు, ఈ 2024 సంవత్సరం మొదటి రాశి మేషరాశి వాళ్ళకి మరి గురుబలం ఏ రకంగా ఉంది, ఏ రాశి అంటే ఆ గురుబలం ఏ స్థానంలో ఉంది, ఎలాంటి బలాన్ని ఇస్తుంది, సో వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది?
మేషరాశి అనగానే మనకి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ రాశి వారికి ముఖ్యంగా మొన్నటిదాకా గురుబలం లేదు అది అనుకున్నాం. కానీ ఏప్రిల్ 22వ తారీఖు నుంచి మనకి వృషభ రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా మెయిన్గా అన్ని రాశుల కన్నా భావన రాశి మనం చెప్పుకున్నప్పుడు ఫస్ట్ రాశి మేషరాశి అవుతుంది. ఎందుకంటే మేషరాశి వారికి 2024 ఏప్రిల్ నుంచి గురుబలం అంటే ద్వితీయ స్థానంలోకి గురువు ప్రవేశిస్తాడు కాబట్టి విపరీతమైన ధనయోగం ఉంటుంది. శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉండడం, అవసరానికి డబ్బులు సమకూరడం, రావాల్సిన బాకీలు వసూలు అవడం, అలాగే అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరడం, నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడం, అలాగే వారికి మన మెయిన్గా నేమ్ అండ్ ఫేమ్ బాసుల నుంచి రావడం, మన్నన పొందడం, అలాగే ఫారెన్ టూర్, విజిట్స్, అసైన్మెంట్స్ ఇలాంటివన్నీ కూడా తప్పకుండా కలిసి వస్తాయి. ముఖ్యంగా మేషరాశి వారికి కలిసి వచ్చే సమయం ఏంటంటే ఏ రాశి వారికి కూడా 4 గ్రహాలు బాగుండవండి. ముఖ్యంగా చెప్పుకున్న గోచారంలో రాహు, కేతు, గురు, శని ఈ 4 గ్రహాలు చాలా బాగుండాలి. గోచారం అంటేనే అదనమాట. సో గురువు ద్వితీయ స్థానంలో చాలా బాగున్నాడు, అలాగే శని లాభస్థానంలో చాలా బాగున్నాడు, అలాగే ఆరో స్థానంలో మన కేతు చాలా బాగున్నాడు, వ్యయ స్థానంలో రాహు చాలా బాగున్నారు. ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, ధనస్థానం. సో కుటుంబానికి ఏం ఇబ్బంది ఉండదు, కుటుంబం చాలా బాగుంటుంది. అలాగే అవివాహితులు ఉంటే కనుక వాళ్ళకి వివాహం అవుతుంది, అంటే కుటుంబం ఏర్పడుతుంది. సంతానం లేని వారికి అయితే సంతానం కలుగుతుంది. అలాగే మనకి ద్వితీయ అంటే కుటుంబం అయింది, ఇక్కడ వాక్ స్థానం అయింది, అంటే మంచి వాక్కు అంటే మనల్ని రెస్పెక్ట్ ఇస్తారన్నమాట. మనం ఏం మాట్లాడినా కూడా మనకు గౌరవం దక్కుతుంది సొసైటీలో. అలాగే వాక్ అయిపోయింది. ధనస్థానం, ధనానికి ఏ ఇబ్బంది ఉండదండి, ఏ సంవత్సర కాలం అంతా కూడా చాలా బాగుంటుంది మేషరాశి వారికి. అలాగే నేత్రస్థానం, నేత్రం అంటే కళ్ళు ప్లస్ ఆరోగ్యం కూడా అనమాట. కాబట్టి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అంటే ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం, చిన్నపిల్లల ఆరోగ్యం, అలాగే మీ ఆరోగ్యం కూడా ఉత్తమంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఆరో ఇంట కేతు ఉన్నాడు కాబట్టి డెట్స్, మిజరీస్, ఎనిమీస్ అంటే అప్పులు ఉండవు, శత్రువులు ఉండరు, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసిక ఆందోళన అనేది కూడా ఏమీ ఉండదండి, అన్ని విధాలు కూడా బాగుంటుంది. అలాగే వ్యయ స్థానంలో రాహు ఉన్నారు, మంచి ఖర్చులే చేస్తారు, నిద్ర కూడా బాగానే పడుతుంది కాబట్టి వ్యయం కూడా బాగానే ఉంది. అలాగే లాభస్థానంలో శని ఉన్నారు. లాభం అంటే లాభాన్ని చేకూర్చేదన్నమాట. సో శని లాభంలో ఉన్నాడు కాబట్టి ఇంకా మనకి 2025 ఏప్రిల్ దాకా కూడా లాభస్థానంలో ఉంటారు కాబట్టి మేషరాశి వారికి 2025 ఏప్రిల్ దాకా కూడా చాలా బాగున్నట్టే. అటు లాభస్థానంలో శని ఉన్నందుకు శని ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు. అలాంటి శని లాభస్థానంలో ఉన్నందుకు ప్రొఫెషన్ చాలా బాగుంటుంది, ఉద్యోగం కూడా చాలా బాగుంటుంది. అలాగే శని ఆరోగ్యకారకుడు, ఆయుష్ కారకుడు కూడా అండి ఎవరికైనా సరే. అలాంటి మేషరాశి వారికి లాభస్థానంలో ఉన్నందుకు మీ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే ముఖ్యంగా ఆయుష్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చినా కూడా వెంటనే తగ్గిపోతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అలాగే ముఖ్యంగా విద్యార్థులకి పట్టిందల్లా బంగారం చెప్పుకోవాలి. ఎందుకంటే విద్యార్థులకి సువర్ణ అవకాశం చెప్పుకోవాలి. అంటే మంచి సీటు సంపాదించడం, మంచి ర్యాంక్ సంపాదించడం, చాలా టాప్ యూనివర్సిటీస్లో వాళ్ళకి స్థానం కలగడం, అవసరమైతే కనుక ఫారెన్లో కూడా మంచి మంచి యూనివర్సిటీస్లో కూడా వాళ్ళకి రావడం, అలాగే వాళ్ళు వెళ్ళి చదువుకోవడం, ఇవన్నీ కూడా విద్యార్థులు చాలా బాగుంటాయి. అలాగే క్రీడాకారులకి చాలా యోగదాయకంగా ఉంది. అలాగే రాజకీయ నాయకులకి ఇంకా చాలా బాగుంది. అలాగే వ్యాపారస్తులు ముఖ్యంగా ఏంటంటే వారు పెట్టుబడిని డబల్ చేసినా పర్లేదు, ట్రిపుల్ చేసినా కూడా పర్లేదు, అంత బాగా కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే గురువు ఎప్పుడైతే 100కు 100 ఉన్నాడో ద్వితీయ స్థానం అంటే ముఖ్యంగా ధనస్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే ధనస్థానంలో ఉన్నాడో ముఖ్యంగా ఉద్యోగస్తులు ఫిక్స్డ్ అండి. ఈ ప్రతి నెల అదే శాలరీ ఉంటుంది, ఏడాదికి ఒకసారి పెరుగుతుంది. కానీ వ్యాపారస్తులు అలా కాదు, వాళ్ళు పెట్టుబడి ఎంత పెట్టుబడి పెట్టే కొద్దీ అంత లాభం వాళ్ళకి వస్తుంది.
వ్యాపారం వల్ల.
కాబట్టి వ్యాపారస్తులు మటుకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. ఎనీహౌ ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి
సో వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళకి సఫలం అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వారికి 2 ఏళ్ల క్రితం వ్యయ స్థానంలో ఉన్నారు, అప్పుడు గురుబలం లేదు. ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఏప్రిల్ 22వ తారీఖు 2024 దాకా కూడా రాశిలోనే ఉంటాడు. సో అప్పుడు గురుబలం లేదు. 2024 ఏప్రిల్ 22 నుంచి ద్వితీయ స్థానంలోకి గురుబలం వస్తుంది కాబట్టి సంవత్సర కాలం అంతా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అవివాహితుల వివాహం అవుతుంది. గట్టి ప్రయత్నం చేసుకుంటే చాలు. ఎందుకంటే ఎప్పుడైతే దైవబలం పరిపూర్ణంగా ఉందో మీరు 50% కష్టపడితే చాలు. అప్పుడు నిజంగా గురుబలం లేదు కాబట్టి 2 సంవత్సరాల నుంచి ఎంత కష్టపడినా కూడా లాస్ట్ దాకా వచ్చి ఆగిపోవడం, కుదిరిన కొన్ని క్యాన్సిల్ అవ్వడం, ఎక్కడో మాట మాట పట్టింపు రావడం, కొన్ని మనమే ఇంకా కష్టపడలేక వదిలేయడం, ఇలాంటివన్నీ జరిగాయండి. కానీ ఇప్పుడు చాలా ఉత్తమమైన సమయం నడుస్తుంది. కొద్దిగా కష్టపడినా కూడా తప్పకుండా మీ పిల్లలది ఖచ్చితంగా వివాహం అవుతుంది. అలాగే మేషరాశి వారు ఎవరున్నా కూడా ఖచ్చితంగా అవివాహితులకి వివాహానికి అవకాశాలు 100% ఉన్నాయండి ఈ సంవత్సరం.
గురుగారు, మరి మరింత మెరుగైన ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలను వీళ్ళు పాటించుకోవాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ముఖ్యంగా ఇప్పుడు మేషరాశి వారికి మనకి ఏప్రిల్ 22వ తారీఖు 2024 నుంచి గురుబలం వస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఈ 3 నెలలు మనం కొంచెం గురువు సంబంధించింది అంటే మనకి దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం అది చేస్తే సరిపోతుంది. వీలైతే ఈ 3 నెలల మటు ఖచ్చితంగా ప్రతి గురువారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇంకా దైవబలం సరిపోవట్లేదు, మంచి ఉద్యోగం రావాలి, మంచి ర్యాంక్ రావాలి, మంచి సీట్ రావాలి, వివాహ ప్రయత్నాలు గట్టిగా చేయాలి, సంతానం విషయంలో మనం ముందుకెళ్ళాలి అని ఇంకా అనుకుంటే కనుక గురు గ్రహానికి 16,000 సార్లు జపం చేయించి కేజీంపావు శనగపప్పు, ఒక ఎల్లో లుంగి, వీలైతే కనుక 1000 రూపీస్ వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం గురువు యొక్క దోషం అంతా కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, ఈ 2024 సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటికి సంబంధించి ఏ విషయాలు తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందొచ్చు.